అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన అవకాశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే సుప్రీంకోర్టు క్లర్క్షిప్. అసలు దేశంలో లా చదివే చాలామందికి ఇదొక కల. సో ఆ డ్రీమ్ జాబ్కు సంబంధించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అసలు ఎన్ని పోస్టులున్నాయో చూద్దాం. సుమారుగా తొంభై. ఇది చాలా చాలా మంచి నంబర్ అనే చెప్పాలి. అంటే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని గట్టిగా ప్రయత్నిస్తే సక్సెస్ అయ్యే ఛాన్సులు చాలా ఎక్కువే ఉంటాయన్నమాట. ఇక అందర్నీ ఎక్కువగా అట్రాక్ట్ చేసే విషయం శాలరీ. ఎంతనుకుంటున్నారు? నెలకు లక్ష రూపాయలు. అవును, కెరియర్ స్టార్టింగ్లోనే ఇంత మంచి ప్యాకేజ్ అంటే అది మామూలు విషయం కాదు. సరే, పోస్టుల సంఖ్య బావుంది, జీతం కూడా చాలా బావుంది. కాని అసలు ఈ ఉద్యోగంలో ఏం చెయ్యాలి? ఈ law clerk cum research associate అంటే ఎవరు? వాళ్ల పనేంటి? ఆ విషయాలిప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఇది ఫుల్ టైం జాబ్, కానీ పర్మనెంట్ కాదు. ఒక షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు టర్మ్ కోసం సుప్రీంకోర్టు జడ్జిలకు వాళ్ల రీసెర్చ్ ఇంకా అనాలిటికల్ పనుల్లో సపోర్ట్ ఇవ్వడమే వీళ్ల మెయిన్ డ్యూటీ. ఇక్కడ చూస్తున్న ఈ కొటేషన్ డైరెక్ట్గా అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే తీసుకున్నది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ జాబ్ ఒక ఫుల్ టైం అసైన్మెంట్ అని, ఇంకా ఇది ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ అని వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. మరి ఈ జాబ్కి కావాల్సిన స్కిల్స్ ఏంటి? మొదటగా రీసెర్చ్ అండ్ అనలిటికల్ స్కిల్స్. ఇవి చాలా చాలా ముఖ్యం. తర్వాత రైటింగ్ స్కిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇక బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ తప్పనిసరి. ఫైనల్గా లా ఫీల్డ్లో వాడే ఈఎస్సిఆర్, మనుపత్ర, ఎస్సీసీ ఆన్లైన్ లాంటి లీగల్ సెర్చ్ ఇంజిన్స్ను ఉపయోగించడం బాగా తెలుసుండాలి. ఓకే, ఇప్పుడు చాలా ముఖ్యమైన సెక్షన్కొచ్చాం. అదే ఎలిజిబిలిటీ. అసలు ఎవరు అప్లై చేయొచ్చు? ఒకసారి దీన్ని ఒక చెక్లిస్ట్లా చూసి ఎవరికి అర్హత ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. సో ఎవరు అప్లై చేయొచ్చు? First, law graduates. B C I recognise చేసిన కాలేజ్ నుంచి లా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతేకాదు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కూడా అవకాశముంది. ఫైవ్ ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్సులో ఐదో సంవత్సరంలో ఉన్నవాళ్లు లేదా త్రీ ఇయర్ కోర్సులో మూడో సంవత్సరంలో ఉన్నవాళ్లు కూడా అప్లై చేయొచ్చు. అయితే ఇక్కడొక కండిషన్ ఉంది. వాళ్ళు అసైన్మెంట్ స్టార్ట్ అయ్యేలోపు డిగ్రీ కంప్లీట్ అయినట్టు ప్రూఫ్ చూపించాలి. ఇక ఏజ్ లిమిట్ విషయానికొస్తే ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు నాటికి మినిమం ఇరవై ఏళ్లుండాలి, మ్యాక్సిమం ముప్పై రెండేళ్లు దాటకూడదు. ఈ కట్ ఆఫ్ డేట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? చెప్పాలంటే ఇది ఒక గట్టి ఛాలెంజ్ లాంటిది. మొత్తం మూడు స్టేజ్లుంటాయి. ఈ మూడు అడ్డంకులను దాటితేనే ఆ గోల్ రీచ్ అవ్వగలుగుతారు.
చూడండి, ఫస్ట్ స్టేజ్ వచ్చి ఆన్లైన్లో multiple choice questions exam. Second stage subjective writing test. ఇది పెన్ అండ్ పేపర్తో రాయాలి. ఈ రెండిట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫైనల్గా పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం చూడొచ్చు. కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉంటుందో ఇది చూపిస్తుంది. పార్ట్ వన్ పాస్ అయిన వాళ్లలోంచి ఉన్న పోస్టులకు వన్ is to ten రేషియోలో పార్ట్ టూకి సెలెక్ట్ చేస్తారు. అంటే ఒక పోస్టుకి పది మందనమాట. ఆ తర్వాత ఇంటర్వ్యూకి వచ్చేసరికి ఈ ratio one is to three అవుతుంది. సో చూశారుగా, ప్రతి స్టేజ్లోనూ ఫిల్టరింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎగ్జామ్ రాసేవాళ్లు ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పార్ట్ వన్ ఎగ్జామ్లో నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి రాంగ్ ఆన్సర్కి point two five marks cut అవుతాయి. అందుకని గెస్ చేసి ఆన్సర్లు పెట్టడం చాలా రిస్క్. యాక్యురసీ అనేది ఇక్కడ చాలా కీలకం. ఓకే, ఇప్పుడుదాకా మనం ఎలిజిబిలిటీ, ఎగ్జామ్ ప్యాటర్న్ చూశాం. ఇప్పుడు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఆ వివరాలు చూద్దాం. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరున ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. ఫిబ్రవరి ఏడున క్లోజ్ అవుతాయి. ఎగ్జామ్ డేట్ వచ్చి మార్చ్ ఏడు. సరిగ్గా నెక్స్ట్ డే అంటే మార్చ్ ఎనిమిదిన ఆన్సర్ కీస్ కూడా రిలీజ్ చేస్తారు. చూస్తే అప్లై చేయడానికి, ప్రిపేర్ అవ్వడానికి టైం చాలా తక్కువగానే ఉంది. అప్లికేషన్ ఫీజు ఏడు వందల యాభై రూపాయలు. దీనికి బ్యాంక్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే ఈ ఫీజు నాన్ రీఫండబుల్. అంటే ఒక్కసారి కట్టాక మళ్ళీ వెనక్కి రాదు. అప్లై చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్స్ కేవలం అఫీషియల్ వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎస్సీఐ dot GOV dot ఇన్లో మాత్రమే పెట్టాలి. రీసెంట్ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. ఫైనల్ సబ్మిషన్ చేసే ముందు ఒక్కటికి రెండుసార్లు అంతా చెక్ చేసుకోవాలి. ఇంకో ముఖ్యమైన పాయింట్, ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్స్ పెడితే చివరగా సబ్మిట్ చేసింది మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఫైనల్గా అప్లికేషన్ నంబర్ను జాగ్రత్తగా దాచుకోవాలి. ఇక ఫైనల్గా కొన్ని చాలా చాలా ముఖ్యమైన రూల్స్ చూద్దాం. వీటిని గనక పట్టించుకోకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో జాగ్రత్తగా వినండి. ఈ విషయాలు మనసులో పెట్టుకోండి. ఫస్ట్, అప్లికేషన్లో తప్పుడు సమాచారం ఇస్తే అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తారు. సెకండ్, అప్లికేషన్ ఫీజు అస్సలు రీఫండ్ చెయ్యరు. థర్డ్, అడ్మిట్ కార్డ్ వచ్చిందంటే సెలెక్ట్ అయిపోయినట్టు కాదు, అదొక ప్రాసెస్ మాత్రమే. ఫైనల్గా వాళ్ళిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వని అప్లికేషన్స్ను తిరస్కరిస్తారు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఫైనల్గా ఈ కొటేషన్ చూడండి. ఇది వర్క్ కల్చర్ గురించి ఒక క్లియర్ పిక్చర్ ఇస్తోంది. ఈ జాబ్కి చాలా డెడికేషన్ అవసరం. పని ఒత్తిడిని బట్టి అప్పుడప్పుడు లేట్ నైట్స్ లేదా హాలిడేస్లో కూడా పని చేయాల్సి రావచ్చు. దానికి మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. సరే, ఈ ప్రతిష్టాత్మకమైన అవకాశానికి సంబంధించిన దాదాపు అన్ని వివరాలు మనమిప్పుడు చూశాం. మరి భారత సర్వోన్నత న్యాయస్థానం వైపు ఆ మొదటి అడుగు వేయడానికి సిద్ధమేనా?